సాంద్ర సింధు వేదం శ్రీకాలజ్ఞానం, సాంద్ర సింధు వేదం శ్రీకాలజ్ఞానం.
జై వీరబ్రహ్మ జై గోవింద బంబ జై. ఒక వ్యక్తి యొక్క భూతభవిత వర్ధమానాలు తెలియజేసే జ్యోతిష్ శాస్త్రం అద్భుతమని ఇందాక మనం చెప్పుకున్నాం. కానీ ఒక వ్యక్తి, వ్యవస్థ, ఓ రాష్ట్రం, దేశం, వీటిలో ఒక ప్రత్యేకమైనటువంటి అంశాన్ని గురించి కూడా జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు కాలజ్ఞానంలో ఏమైనా చెప్పి ఉన్నారా? ఒక వ్యక్తి డేట్ ఆఫ్ బర్త్ని కలిగి ఉంటే డేట్ ఆఫ్ డెస్టినీని కూడా కలిగి ఉంటాడు. అసలు విచిత్రం ఏమీ లేదు. కానీ గురుదేవుల యొక్క కాలజ్ఞానంలో ఇలాంటి అనేక రకాలైనటువంటి అంశాలను గురించి చెప్పి ఉన్నారు. ఒక చారిత్రాత్మకమైనటువంటి అంశాన్ని ఈరోజు మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. శ్రీమతి ఇందిరాగాంధీ భారతదేశంలో ఎమర్జెన్సీ అన్నటువంటి పదానికి అర్థం తెలియనటువంటి మనకు ఈనాటికి ఎమర్జెన్సీ అయిపోయి సుమారు అర్ధ శతాబ్దం అంటే యాభై సంవత్సరాలు గడిచింది. ఇదొక చీకటి దినమని పార్లమెంట్లో మన లోక్సభ సభ్యులందరూ కూడా కాసేపు ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టుకున్నారు. ఏదో జరిగింది. భారతదేశానికి ఎమర్జెన్సీ విధించినటువంటి శ్రీమతి ఇందిర తన జీవితంలో చోటు చేసుకున్న ఎన్నో అంశాలను గురించి చరిత్ర మనకు చెబుతుంది. చరిత్ర కంటే ముందే, ఇంకా ఖచ్చితంగా చెప్పాలంటే ఇందిర పుట్టక మునుపే, ఇంకా ఖచ్చితంగా చెప్పాలంటే ఇందిరాగాంధీ గారి యొక్క కుటుంబం, వాళ్ళ యొక్క పూర్వీకులు, వాళ్ళ సంతతి అసలు భారతదేశానికి వాళ్ళ అధికారయుక్తమైనటువంటి స్థాయిలోకి రాకమునుపే జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క కాలజ్ఞానంలో ఒక గొప్ప మాట చెప్పబడింది. అందరూ కూడా జ్యోతిష్యులు డేట్ ఆఫ్ బర్త్ని తెలుసుకుని రాబోయే కష్టాలు, ఇబ్బందులు, డెస్టినీ గురించి చెప్తారు కదా. శ్రీమతి ఇందిరాగాంధీ గారి యొక్క కుటుంబ సభ్యులు లేదా వారి జీవితంలో జరిగినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి సంఘటనలు మరియు దుర్ఘటనల గురించి మనం తెలుసుకుందాం. సాంద్ర సింధువేదమైనటువంటి కాలజ్ఞానం ప్రామాణికంగా గురుదేవులు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఏం చెప్పారు ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రావణ కాష్టమున కల్లోలముకటి చెలరేగి దేశాన్ని అళ్ళ కల్లోలము చేసేను. అంబ ఒక్కటే ఆరు పది వత్సరంబులు ఈ దేశాన్ని పరిపాలించేను. పంజాబు దేశమున వేలాది జనులు మతము వల్ల కొట్టుకొని చచ్చేరు. ఇలాంటి అంశాలను మనం చూసినప్పుడు పంజాబు దేశమున వేలాది మంది జనులు మతముల వల్ల కొట్టుకొని చస్తారన్నటువంటి గురుదేవుల యొక్క సాంద్ర సింధువేదమైనటువంటి కాలజ్ఞానాన్ని మనం చూస్తే, శ్రీమతి ఇందిరాగాంధీ గారి యొక్క నేతృత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఆనాడు ఆపరేషన్ బ్లూ స్టార్ పేరుతో సిక్కుల యొక్క పవిత్ర మందిరం అమృత్సర్లో ఉన్నటువంటి స్వర్ణ దేవాలయం మీద పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరంలో జూన్ ఒకటో తారీఖు నుండి పదవ తారీఖు మధ్య ఆపరేషన్ బ్లూ స్టార్ని నిర్వహించటం, అక్కడ జరిగినటువంటి కల్లోలాలకి, సైన్యానికి, కొన్ని మత ఛాందసవాద శక్తులకి మధ్య జరిగినటువంటి పోరాటం గురించి మనకు తెలుసు. చాలామంది ప్రజలు చనిపోయారు వేల సంఖ్యలో ఈ మత ఛాందసవాదుల వల్ల. అటువంటి విపత్కరమైనటువంటి పరిస్థితుల్లో ఆపరేషన్ బ్లూ స్టార్ నిర్వహించినటువంటి ఇందిరను కూడా మతము పేరిట మత్సరంబులు పెరిగి మదియించుకుని మనుషులు కొట్టుకుని చచ్చేరన్న గురుదేవుల వాక్యం సాక్షిగా ఈ మతం అన్నటువంటిది మనిషి తలకెక్కితే ఎలా ఉంటుందంటే, ఆపరేషన్ బ్లూ స్టార్ నిర్వహించినటువంటి శ్రీమతి ఇందిరని ఆవిడ అంగరక్షకులే, పైగా అదే మతానికి సంబంధించినటువంటి వ్యక్తులే దారుణంగా హతమార్చినటువంటి ఒక విపత్కరమైనటువంటి సంఘటన మనం చూసాం. జ్యోతిష పరిభాషలో ఒక మాట చెప్తుంటారు, ద్వాదశ రాసులు ఉంటాయి మేషం నుండి మీనం వరకు. ఈ ద్వాదశ రాసుల్లో ప్రత్యేకంగా దేవగురు అయినటువంటి బృహస్పతి వృషభ రాశి లాంటి ప్రత్యేకమైనటువంటి రాసుల్లో సంచారం చేస్తూ ఉన్నప్పుడు మన భారతదేశానికి సంబంధించినటువంటి ప్రధానమంత్రులు అవ్వచ్చు, భారతదేశానికి సంబంధించిన అధ్యక్ష స్థానంలో ఉన్నటువంటి ఎంతోమంది వ్యక్తుల్ని మనం కోల్పోయాం. అది లాల్ బహదూర్ శాస్త్రి గారు అవ్వచ్చు, ఇందిరాగాంధీ గారు అవ్వచ్చు, రాజీవ్ గాంధీ గారు అవ్వచ్చు, మరొకరు అవ్వచ్చు. ఇలాంటి విపత్కరమైనటువంటి పరిస్థితుల్లో ఇందిరాగాంధీ గారు హత్య గావించబడ్డారు. అలా మరో మాట ఉంది ఇక్కడ, రావణ కాష్టమున కల్లోలమొకటి చెలరేగి దేశాన్ని కలవరపెట్టేను. ఇందిరాగాంధీ గారు ఎప్పుడైతే హత్య గావించబడ్డారో వారి యొక్క వంశాంకురమైనటువంటి రాజీవ్ గాంధీ గారు పరిపాలనలోకి వచ్చారు, ప్రధానమంత్రి అయ్యారు. ఆనాడు తమిళ ప్రజలు శ్రీలంక ప్రాంతానికి సంబంధించినటువంటి కొన్ని స్థితిగతులకు మధ్య జరుగుతూ ఉన్నటువంటి సంఘర్షణ, శ్రీలంకలో ఎల్టీటీకి భారతదేశంలో ఉన్నటువంటి తమిళులకి మధ్య జరుగుతూ ఉన్నటువంటి సంఘర్షణలో శ్రీలంకకు సంబంధించినటువంటి విషయాలు, ఎల్టీటీకి సంబంధించినటువంటి విషయాల్లో తలదూర్చినటువంటి శ్రీ రాజీవ్ గాంధీ గారు కూడా ఆత్మాహుతి ప్రయత్నం ద్వారా వారిని హతమార్చినటువంటి సంఘటనలు. రావణ కాష్టం అంటే శ్రీలంకగా చెప్పబడుతుంది. అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాద సంస్థ అయినటువంటి ఎల్టీటీకి భారతదేశంలోని తమిళులకు మధ్య జరుగుతూ ఉన్నటువంటి సంఘర్షణలో తలదూర్చినటువంటి మాన్యశ్రీ ఆనాటి ప్రధానమంత్రి వర్యులైనటువంటి రాజీవ్ గాంధీ గారిని హతమార్చినటువంటి చారిత్రాత్మకమైన దుస్సంఘటనని మనం చూసాం. జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క kalagnanamలో కేవలం ఒక వ్యక్తి ఒక వ్యవస్థే కాదు, విశ్వ మానవాళికి సంబంధించిన భవిష్యత్తుగా సాంద్ర సింధు వేదానికి పేరు. అందుకే గతంలో చెప్పుకున్నాం, ఉత్తరాన ఉన్నటువంటి దేశం దేశాన్ని పెకేళ్లు పరిపాలించానని. అదే వంశానికి సంబంధించిన ఇందిర వారి కుమారుడైనటువంటి రాజీవ్ గాంధీ. ఇటువంటి విపత్కరమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల, ప్రత్యేకించి ఈ మత సంబంధమైనటువంటి ఛాందసవాదుల వల్ల ఈ ఇబ్బందులు జరిగాయి. ఇద్దరు గతించినటువంటి భారత ప్రధానులని, గత కాలంలో భారత ప్రధానులుగా చేసిన తల్లి కొడుకుల్ని వాళ్ళు నిజంగా దేశం కోసము, ప్రజల యొక్క సంక్షేమం కోసము వారు తీసుకున్నటువంటి నిర్ణయాల కారణంగా వాళ్ళ మీద ఈ దుశ్చర్యలు జరిగాయి. వాళ్ళని మనం కోల్పోయాం. మహోన్నతమైనటువంటి జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క kalagnanamలో ఎన్నో అంశాలు ఈ విధంగా చెప్పబడి ఉన్నాయి. అక్షర లక్షరుగా గురుదేవులు చెప్పినటువంటి మాటలన్నీ వాస్తవం అవుతున్నాయి. కానీ మనం అనుకుంటాం బ్రహ్మంగారి యొక్క kalagnanam అంటే వింతలు విచిత్రాలని. కాదు, ఇది విశ్వభవిత. ఉదాహరణకి భారతదేశానికి సంబంధించిన రాజకీయ, సాంఘిక, ఆర్థిక పరమైనటువంటి ఇలాంటి ఎన్నో విషయాల్ని గురుదేవులు చెప్పారు అని ప్రపంచానికి నిరూపించటమే కృష్ణమాచార్య మరియు Brahmapathamm యొక్క లక్ష్యం. అందులో భాగంగానే ఇప్పటి వరకు జరిగిన, సమీపమైన భవిష్యత్తులో జరగబోయే ఎన్నో రకాలైనటువంటి అంశాలను గురించి విశ్వ మానవాళికి చేరువ చేయటం, విశ్వ మానవాళికి గురుదేవుల యొక్క విశేషవంతమైన సాంద్ర సింధువేదాన్ని పరిచయం చేయటమే మా యొక్క లక్ష్యం. జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై.
సాంద్ర సింధు వేదం శ్రీకాలజ్ఞానం, సాంద్ర సింధు వేదం శ్రీకాలజ్ఞానం.